రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆర్థిక ఇబ్బందులు తప్పించుకునేందుకు 23,000 కోట్ల రుణాలను బ్యాంకుల ద్వారా ప్రభుత్వం అందించిందని రాష్ట్ర ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లాలోని Gajapathi nagaram మండలం రంగుపురం, వేమలి గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్షల కోట్లతో ప్రముఖ సంస్థల ఏర్పాటుకు పారిశ్రామికవేత్తలను చంద్రబాబు ఒప్పించారని, మూడేళ్లలో వాటి ఫలాలు యువతకు అందుతాయన్నారు. రంగుపురంలో వృద్ధులు, దివ్యాంగ మహిళలకు పథకాల లబ్ధి గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామస్తులు విద్యుత్తు సమస్యలు తీర్చాలని, తారు రోడ్డు వేయాలని కోరగా మంత్రి పరిష్కరిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక చట్టభద్రతకి ఒక న్యాయమైన పరిపాలన ఇచ్చిందంటే గత 40 సంవత్సరాలుగా అది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. సంక్షేమం అవ్వచ్చు, అభివృద్ధి అవ్వచ్చు. సంక్షేమ కార్యక్రమంలో మొట్టమొదటిగా పెన్షన్ మొదలుపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. 50 రూపాయలతో అన్న నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టారు. 50ని 75 చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 1000 రూపాయలు చేశారు. 1000 నుంచి 2000 చేశారు. మళ్ళీ ఒకేసారి 3000 నుంచి 4000 చేశారు. పెన్షన్ అర్హత కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. సంక్షేమం అంటే అనేదో బటన్ నొక్కాడు బటన్ నొక్కాడు అని అనుకుంటారు అందరూ. కానీ నిజమైన సంక్షేమం చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఎవరికైతే అవసరం ఉందో, ఏ కుటుంబానికైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళకి సంక్షేమం చేకూర్చారు.